కొద్దిగా వెనక్కి నారాయణ గారు. లాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇదేమి రాజ్యం?
జై జగన్, జై జగన్.
అన్నదాత పౌరులు, అన్నదాత పౌరులు, అన్నదాత పౌరులు, అన్నదాత పౌరులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్.
జై తీసుకురావాలి. యూరియాన్ బ్లాక్, యూరియాన్ రైతులకు అందుబాటులో తీసుకురావాలి.
అన్నదాత పౌరులు, రైతులకు అండగా, రైతులకు అండగా, రైతులకు అండగా, రైతులకు అండగా, రైతులకు అండగా. అన్నదాత పౌరులు, అన్నదాత పౌరులు, రైతన్నల బాసడగా, రైతన్నల బాసడగా, రైతన్నల బాసడగా. జై జగన్, జై జగన్, జై జగన్, జై బాసడగా, రైతన్నల బాసడగా. పౌరులు, అన్నదాత పౌరులు. యూరియా కొరతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. అన్నదాత పౌరులు, రైతులకు బాసడగా, రైతులకు బాసడగా.
జై జగన్. ఓకే, మా ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయారు. జై. వెళ్ళాలి, వెళ్ళాలి, ప్లేటర్ గారు వెళ్ళాలి.
వచ్చినప్పుడు 1 to 1.
దా, చౌదరి. నిండుగా లేవు.
సమస్యలు వెంటనే యూరియా కొరతని.
మాకు బాగా రైతులకి మనం అన్నం పెట్టే రైతన్నను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి రైతును మహారాజుగా చూడాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు చూస్తూ ఉంటే చాలా బాధ వేస్తూ ఉంది. ఈరోజు రైతులందరూ కూడా ఈరోజు యూరియా దొరక ఇబ్బంది పడటం అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని అడుగుతూ ఉన్నాం. మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకుంటే సరిపోదు, రైతుకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూరియా కొరత ఉందని చెప్పి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతాంగం కోసం అండగా నిలబడిందో ఆ రోజు ఈ ప్రభుత్వం ఇప్పటికే కదిలిందన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న కూడా ఏలూరు జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రి స్వయానా వచ్చి నిన్న రివ్యూ చేసి కేవలం యూరియానే ఒక సబ్జెక్ట్గా పెట్టి యూరియా కొరతను తీర్చాలని తీర్చడానికి వీళ్ళు అందరూ కూడా వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారంటే వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తున్నాం, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఎప్పుడూ ఈ ప్రభుత్వం మేము ఉంటూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే ఈరోజు యూరియా గురించి గలమెత్తే మీ ప్రభుత్వం ఎలా మేలుకుందో అలాగే మీరు అన్ని వీటిలో కూడా మేము చెప్పాల్సిన అవసరం ఉంది. మీ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ఈరోజు ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. ఇస్తే ఇంకా బలంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని, ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని పడుతున్నటువంటి ఇబ్బందులు మేము కూడా మొత్తం తెలియజేస్తాం కదా. ప్రభుత్వానికి వాయిస్గా వినిపిస్తుంది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వినిపిస్తారు. కాబట్టి తప్పకుండా ప్రతిపక్షం అనేది ఉండాలి. ఎప్పుడైతే మేము ప్రశ్నిస్తామో అప్పుడే అధికార పక్షంలో ఈరోజు వాళ్ళు చేసే తప్పులు వాళ్ళకి కనపడతాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, రైతుకు ఎప్పుడూ కూడా ఈరోజు ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఎప్పుడూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తాం.
ఇప్పుడు ఉంటుందని నిరూపించడంతో పాటు గత 5 సంవత్సరాల కాలంలో ఏ రోజు రైతు ఏ ఒక్క వ్యవసాయ అవసరం కోసం కానీ విత్తు నుంచి విక్రయం దాకా ఏ అవసరం మీద కూడా రోడ్డు ఎక్కిన పాపాన పోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన 10-12 నెలల్లోనే, ఎందుకంటే లాస్ట్ టైము సర్వా కూడా ఈ ప్రభుత్వం ఉంటే, అంటే లాస్ట్ టైం ఫస్ట్ క్రాప్కి ఏదైతే ఖరీఫ్ ఉందో అప్పుడు ఈ ప్రభుత్వం ఉంటే అప్పుడు కూడా యూరియా కొరత వచ్చేది. కానీ అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎలక్షన్ వచ్చినప్పటికే మన యూరియా మనకి ఎంత స్టాక్ అవసరం అంత స్టాకు కూడా ఆ ఆర్బీకేల ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ అప్పుడు కొనుగోలు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఇబ్బంది లేకుండా పోయింది. ఇప్పుడు ఫస్ట్ క్రాప్ వచ్చింది తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాధార ప్రాంతం ఉంది, అలాగే డెల్టా ప్రాంతం ఉంది, ఎంత యూరియా కావాలి, ఎన్ని ఎకరాలు పండుతుంది, ఏ వ్యవసాయం పండుతుంది, ఏ రకం పండుతుందో కూడా ప్రభుత్వంతో డాటా ఉంటుంది. కానీ విస్మరించి పక్కన పెట్టి కేవలం ఆ సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ భరిస్తుంది కాబట్టి, సెంట్రల్ గవర్నమెంట్తో వాటాదారు ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా అంటే కూటమి ప్రభుత్వం కింద ఉంది కాబట్టి ఆ డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్కి సేవ్ చేయడం కోసం, లేదా అందులో మాకు ఇంత అవసరం లేదు డబ్బులు తీసుకుని మా ఖజానా నింపుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పన్నాగం పని రైతుల్ని గాలిలో పెట్టి ఆ డబ్బులు వేరే కోణంలో డబ్బులు తీసుకుని ఇక్కడ ఆ యూరియా కొరతని సృష్టించి ఆ కొరత ద్వారా వచ్చే కొద్ది గొప్ప యూరియాని మళ్ళీ 100, 500, 300, 400 రూపాయలకి ఎక్స్ట్రా అమ్ముకుని సుమారు 300 కోట్ల నుంచి 400 రూపాయలు, 400 కోట్ల రూపాయలు బ్లాక్ మార్కెట్ ద్వారా సంపాదించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం పెద్దలకి చెల్లుబాటు అయింది.
ఇవాళ మేము మీ ద్వారా అడుగుతా ఉన్నాం, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ మీతో భాగస్వామ్యం ఉంది, ఇంత యూరియా కొరత వచ్చింది. నా చిన్నప్పుడు చూసేవాళ్ళం నీళ్ల కోసం బిందులు చెంబులు రోడ్లు పెట్టిన రోజులు నా చిన్నప్పుడు చూసేవాళ్ళం. మండల కేంద్రాల్లోనూ అప్పుడు సమితిలో ఉన్నప్పుడు కూడా యూరియా కోసం విత్తనాల కోసం రైతులు ఇలాగా సంచులో చెప్పులో గిప్పులో పెట్టుకుని ఆ నీళ్ళలో కూర్చునేవారు. అలాంటి రోజులు ఎప్పుడో మర్చిపోయి ఆటవిక రోజులు ఎప్పుడో అయిపోయినాయి. ఇప్పుడంతా అప్గ్రేడ్ రోజులు. ఇవాళ సెకండ్లో తెలిసిపోతుంది ఏం కావాలి ఏం చేయాలనేది. అటువంటిది కంప్యూటర్ అయినా కనిపెట్టి, సెల్ ఫోన్ అయినా కనిపెట్టి, అన్ని కనిపెట్టారు ఆయనకి ఇన్ని ఎకరాల భూమి ఉంది, ఇన్ని ఎకరాల పంట అవుతుంది, ఇన్ని ఎకరాల పంట ఇంత పంట పండుతుంది కాబట్టి ఈ పంటకి ఏం కావాలనేది ఆయనకి తెలియదా? కేవలం డబ్బుల కోసం, బ్లాక్ మార్కెట్ చేయడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని వేరే రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో వారి జేబులు నింపుకోవడం కోసం ఈ రోజున యూరియా కొరతను సృష్టించి ఈరోజు మరి అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 800 రూపాయలు రైతులకి ఇంకో రకంగా ఎలా ముట్ట చెప్పాలా అని ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదేశించారు, మేము ఆలోచన చేస్తున్నాం అని చెబుతున్నాడు. ఆయన ఏమంటాడు, యూరియా వాడితే కొత్తగా ఈ మధ్యన సెల్ ఫోన్ సెల్ కమిటీ ఈ మధ్యన డాక్టర్ కూడా అయ్యాడు ఆయన. డాక్టర్ కూడా అయ్యి యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్తో చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛంగా ఆయన చెప్పిన మాట, మేము ఎక్కడో పుట్టించింది కాదు. యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వద్దంట. అంటే నా చిన్నప్పటి నుంచి యూరియా వాడతాను, 30-40 సంవత్సరాల నుంచి రైతాంగం ఫస్ట్ క్రాప్కి యూరియా 1-2 కోట్లు వేస్తూ ఉంటారు. అప్పుడు లేని క్యాన్సర్ ఇప్పుడు వచ్చేసిందా అంటే క్యాన్సర్ కారకమైనటువంటి యూరియా తయారవుతున్నప్పుడు నాకు అర్థం కావట్లా. కాబట్టి వీళ్ళు నానో యూరియా అంటారు, అది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది అలవాటు చేయాలి దాన్ని. నానో యూరియా మంచిదే కాదని మేము కూడా అంటలా, ఇప్పుడు నుంచో ఉంది నానో యూరియా, అది లిక్విడ్ రూపంలో ఉంటుంది, స్ప్రే చేయాలి, చిలాటేట్ రూపంలో ఉంటుంది, ఓకే, అది ఎక్స్ట్రా అవుతుంది ఒకటి.
స్ప్రే ఇంకా 500 ఎక్స్ట్రా అవుతుంది.
రెండు, అది రైతుకి ఎక్కించాలి ముందు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక 100 ఎకరాలు 2 ఎకరాలు గ్రామానికో మండలానికో తీసుకుని ఆ అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా దాన్ని స్ప్రే చేయించి దానికి యూరియా జల్లిన పొలానికి నానో యూరియా జల్లిన పొలానికి తేడా తీసుకొచ్చి దాని మీద గమనించి దానికి 5 బస్తాలు 5 బస్తాలు 2 బస్తాలు 3 బస్తాలు ఎక్స్ట్రా పండుతుంది, ఈ రకంగా ఖర్చు తగ్గుతుంది, ఎక్కువ పడుతుంది అని చెప్పి చూపించి దాన్ని చేసిన రోజున ఆ రోజు రైతు ఇంత గ్యారంటీకి వెళ్తాడు. కానీ ఈ రోజు అది ఏం లేదు, ఎక్కడ ఏం దానికి అది వాడటం వల్ల ఇంత పంట వచ్చింది కానీ ఇంత దిగుబడి ఎక్కువ వచ్చిందని కానీ లేదా ఇంత ఎక్కువ పక్కన బస్తా పండింది కానీ చెప్పడానికి ఏమి శాస్త్రీయంగా ఏమీ లేదు. కానీ వాడేయండి అని చెప్పి ఈ రకంగా అసలు ఈ ప్రభుత్వం కళ్ళు తెరుస్తుందా, కళ్ళు మూసిపోయి ప్రయాణం చేస్తుందా నాకైతే అర్థం కావట్లేదు. రైతే రాజున ప్రభుత్వం మంది. రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆర్బీకేల దగ్గర తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకేల దగ్గర తీసుకొచ్చి ఇన్ని రకాల విక్రయాల్ని కానీ విద్యుత్ నుంచి కానీ అన్ని రకాలు ప్రజలకు ఉపయోగపడితే ఈరోజు ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ అంతా కూడా మళ్ళీ ప్రైవేటైజేషన్ చేసేస్తూ ఉన్నారు. ఆ రైతు డబ్బులు కడితేనే ఇన్సూరెన్స్ డబ్బులు, పంట దిగుబడి పంట ఏదైనా కొలాప్స్ అయితే రైతుకు ఆ టైంలో డబ్బులు వస్తాయంట. అయితే మన ప్రభుత్వంలో మొత్తం పూర్తిగా 300 కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించేది. వెంటనే అదే క్రాప్ టైంలో ఇన్సూరెన్స్ కానీ ఇన్పుట్ కానీ ప్రభుత్వమే రైతుకు నేరుగా అకౌంట్ జమ చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు వాళ్ళు మాయ మాటలు నమ్మి మరి అదే ఉంది 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తాను ఒకేసారి ఇచ్చేస్తానని చెప్పి మాయ మాట చెప్పాడు. రైతు భరోసా అంటే మనం రైతు భరోసా రైతు ఏదో సంబంధం పేరు పెట్టాడు ఆయన. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఒక సంవత్సరం ఎక్కడ ఇచ్చారు, 2024-25 సంవత్సరానికి అయిపోయింది. 25-26 సంవత్సరంలో ఇప్పుడు వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వాటాలో కలిసి కేవలం 5,000 రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది.
మళ్ళీ రెండో పంట వస్తారో దానికి డౌటు. కాబట్టి ఇవన్నీ కూడా ఆర్డీఓ గారు వినతిపత్ర రూపంలో మేము అందరూ ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రభుత్వం మేలుకొని కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రైతులకు కావాల్సిన యూరియాని, ఎందుకంటే వాళ్ళు పేపర్ చూస్తూ ఉంటే యూరియా కోసం ఆడోళ్ళు కొట్టుకుంటాం ఏంటండి, చాలా దారుణం ఇది. ఆడపిల్లలు రోడ్డు మీద ఎక్కి ఆ రోడ్డు మీద రైతులు, ఆడ రైతులు రోడ్డు మీదకి వచ్చి కొట్టుకుంటున్నారా, యూరియా గురించి కొట్టుకున్నారా? ప్రభుత్వం చేసిన తప్పుకి మళ్ళీ మనం కొట్టుకుంటామా, మనం బలవుతామా? చాలా విడ్డూరంగా ఉంది ఇదంతా చూస్తూ ఉంటే. ఇవాళ మన పత్రికే కాదు, పోనీ మేమంటే వైఎస్ సాక్షి మీడియా ఉంది, లేకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము విమర్శిస్తున్నాం కాదు. ఇవాళ ఈనాడు చూడండి, లేకపోతే ఇంకో వాళ్ళ పేపర్లు చూడండి, వాళ్ళ టీవీ ఛానల్స్ చూడండి, వాళ్ళ పార్టీ సంబంధించిన అన్నింటిలో కూడా ఈరోజు యూరియా గురించి రైతులు ఇటు అనంతపూర్ నుంచి, చిత్తూరు నుంచి ఇటు పైకి శ్రీకాకుళం దాకా ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో, ఈ రోజున పడిగాపులు పడతా ఉన్నారో, చనిపోతా ఉన్నారో ఒకసారి ఆలోచన చేసి. ఈ కాక చాలా ఉన్నాయి, చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇవాళ నిమ్మకాయ ధర లేదు, మామిడికాయ ధర లేక రోడ్లే పారబోశారు, చీని నిమ్మకాయ ధర లేదు. ఏ రైతుకి ఇవాళ సుఖం లేదు, ఏ రైతుకి సుఖం లేదు. అన్ని జగన్మోహన్ రెడ్డి టైంలో అయితే రేటు తగ్గిందంటే వెంటనే గవర్నమెంట్ కొనుగోలు చేసేవాడు, డబ్బులు గవర్నమెంట్ చెల్లించి తీసుకొచ్చి మనకి రైతు కేంద్రాల ద్వారా రైతులకి ప్రజలకు ఇవ్వడం జరిగింది. 15 రోజుల్లో తేరుకుని మళ్ళీ అదే గవర్నమెంట్ ఇచ్చిన ఎంఎస్పీ కంటే 10 రూపాయలు 5 రూపాయలు రేటు ఎక్కువ ఇచ్చుకునేవారు. మామిడికాయ కానీ, ఆ చీని నిమ్మకాయ కానీ, ఇంకోటి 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 అన్నీ కూడా నిమ్మకాయలు కానీ, లేకపోతే మొక్కజొన్న కానీ, మొక్కజొన్న మార్కెట్ ధర కొన్నాం ఆ టైంలో. ఈరోజు ఏ కోకో కొన్నాం, ఇవన్నీ ఏమీ లేదు. ఈ రోజున రైతుకు రక్షణ నిధి లేదు, రైతుకి అసలు ఏ కోశాన ఏ పాప ఆరుగాలం కష్టపడే రైతుకి ఈ ప్రభుత్వంలో సుఖం లేదు, ఆదాయం లేదు. కాబట్టి దయించి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రివ్యూలు పెట్టుకుని అర్జెంటుగా ఆ యూరియాని కానీ, రేపు పొద్దున్న పంట కాలంలో వచ్చే నష్టాన్ని కానీ ఏ చేయాలనుకున్నా వెంటనే దాన్ని స్పందించాలని చెప్పి వెస్ట్ గోదావరి రైతాంగం, ఏలూరు జిల్లా రైతాంగం తరపున మేము అందరం కూడా ఈరోజు ఆర్డీఓ గారు వినతిపత్రం చేయడం జరిగింది. దీని మీద మేము ఎప్పుడు పోరాటం చేస్తాం మీ ద్వారా తెలియజేయండి. జై జగన్.